నమస్తే, welcome to Telangana Public TV. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఏదైతే లోక్సభ ఎన్నికలకు సంబంధించిన హోరు మూడు పార్టీల మధ్యలో హోరాహోరీగా నడుస్తుందని చెప్పొచ్చు. ఈ పోరులో, ఈ యుద్ధంలో, ఈ ఎన్నికల యుద్ధంలో ఎవరు గెలుస్తారనేది పూర్తి స్థాయిలో మనము ఒకసారి గ్రౌండ్లోకి వెళ్ళి చూసుకున్నట్లయితే కూడా ఇటు రైతుల విషయంలో చూసుకున్నా కూడా, ఇటు మధ్యతరగతి వాళ్ళ విషయంలో చూసుకున్నా కూడా, ఇటు విద్యావంతుల విషయంలో చూసుకున్నా కూడా పూర్తి స్థాయిలో మూడు పార్టీలలో ఇటు బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మూడు పార్టీలు కూడా అందరి దగ్గరికి వెళ్ళి రైట్ తప్పకుండా ఈసారి ఎన్నికల్లో మాకు ఓటేయాలి, తప్పకుండా లోక్సభ ఎన్నికల్లో మమ్మల్ని గెలిపించాలని చెప్పి అన్ని పార్టీలు కూడా ఈ మూడు పార్టీలు ప్రధానంగా పోటీ పడుతున్న పరిస్థితి, ప్రచారం చేస్తున్న పరిస్థితి. అయితే ఇక్కడ విషయం ఏంటంటే అసలు బీజేపీ విషయానికి వస్తే మాత్రం గతంలో బీసీ ఎమ్మెల్యేని చేస్తాం, మేము బీసీ ముఖ్యమంత్రిని చేస్తాం, లేకపోతే బీసీ నాయకులను గెలిపిస్తామని చెప్పి బీసీలకి అత్యధిక టికెట్లు కేటాయిస్తామని చెప్పి అసెంబ్లీ ఎన్నికల్లో పెద్ద ఎత్తున ప్రచారం చేసారు. ఆ దిశగా వాళ్ళు అడుగులు వేసారు. అప్పుడు పెద్ద ఎత్తున బీజేపీపై బీసీల లోపల కొంతవరకు అరే బీజేపీ పార్టీ మా కోసం ఆలోచన చేస్తుంది, బీసీల పార్టీ బీజేపీ పార్టీ అని కొంతవరకు నమ్మిర్రు. కానీ ఇప్పుడు ఇదే లోక్సభ ఎన్నికల విషయంలోకి వస్తే చివరిగా బీజేపీ పార్టీ మహబూబ్నగర్ పార్లమెంట్ టికెట్ను డీకేఆర్న కేటాయించింది. అటు ఏపీ జితేందర్ రెడ్డి పార్టీ చేంజ్ అయ్యిండు, ఇటు బండారు శాంతికుమార్ సైలెంట్గా ఉన్నాడు. మరి ఇట్లా సైలెంట్గా ఉన్న నేపథ్యంలో రోజు రోజుకు రాజకీయం అనేది రసవత్తరంగా మారుతూ ఉంది. అటు కాంగ్రెస్ పార్టీలో చూసుకుంటే రైతులు ఇప్పుడు ఇంకా రైతు బంధు పడలేదు, మాకు కరెంటు కష్టాలు ఏర్పడుతూ ఉన్నాయి, భూగర్భ జలాలు అడుగంటిపోతూ ఉన్నాయి, మరి ఎవరు ఆదుకునే దిక్కులేరు, మా పంటలు నష్టపోతున్నాం, మేము పెద్ద ఎత్తున పెట్టుబడి పెట్టిన పెట్టుబడి రాకపోగా పూర్తి స్థాయిలో లాస్ అయిపోతున్నాం, ఎకరాకు దాదాపు 50 నుంచి 60 వేలు లాస్ అవుతున్నాం మేము అని చెప్పి కూడా అటు రైతులు మొరపెట్టుకుంటున్నారు. మరి ఇవన్నీ పరిస్థితులు చూసుకుంటే ఇటు మరి ప్రజలు మరి గతంలో ఓడిపోయిన బీఆర్ఎస్ వైపు ఉంటారు, లేకపోతే ఆల్రెడీ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ వైపు ఉంటారు, లేకపోతే ఇప్పుడు రీసెంట్గా తెలంగాణ రాష్ట్రంలో అంతకుముందు కర్ణాటక రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ వైపు ఉంటారని చెప్పి చూసి మనం చూసుకుంటే ఇటు ప్రజలు పూర్తి స్థాయిలో మనం గ్రౌండ్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళతో మనం మాట్లాడినప్పుడు కూడా ప్రజలు పూర్తి స్థాయిలో ఇటు కాంగ్రెస్ బీజేపీ మధ్యలోనే మొగ్గు చూపుతూ ఉన్నారు. ఇటు కాంగ్రెస్ పార్టీ వైపు వస్తే మాకు 6 గ్యారంటీలు అమలు చేస్తారని నమ్మకం ఉంది, కొంతవరకు ఇప్పుడే వచ్చింది కాబట్టి చూద్దాం భవిష్యత్తులో మరి మాకు మంచి చేస్తుందా, మళ్ళా ఇందిరమ్మ రాజ్యంలో ఏ విధంగా అయితే మాకు సంక్షేమ పథకాలు అందినో ఈ రాష్ట్ర మళ్ళీ అంటే కేంద్రంలో మేము నిలబెడితే, కేంద్ర ఎన్నికల్లో మేము కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తే మళ్ళీ మాకు ఇందిరమ్మ తరహా మాకు అన్ని పథకాలు సమయానికి అందుతాయి, అన్ని పథకాలు మరి పేద మధ్యతరగతి వర్గాలను అభివృద్ధి చేసే విధంగా ఉంటాయని చెప్పి ఇటు ప్రజలు అనుకుంటూ ఉన్నారు. అదే బీజేపీ వైపుకి వస్తే కొంతవరకు బ్యాక్ స్టెప్ తీసుకుంటూ ఉన్నారు ప్రజలు. అంటే బీజేపీ పార్టీకి ఓటు వేస్తారా అన్నప్పుడు అసలు బీజేపీ పార్టీ అంటే ఒక రకంగా చూసుకుంటే ఇటు డీకే అరుణ గతంలో ఆల్రెడీ ఓడిపోయింది. పైగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా చూసుకుంటే కూడా దాదాపు 12 స్థానాల వరకు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే ఉన్నారు. సో ఈ విధంగా చూసుకుంటే కొంతవరకు కాంగ్రెస్ పార్టీకి ప్లస్గా బీఆర్ఎస్ ఏదైతే బీజేపీ పార్టీ ఉన్నదో దానికి కొంతవరకు నెగిటివ్గా ఉంది, ప్రజల్లో కొంతవరకు వ్యతిరేకత ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇటు కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ 6 గంటల్లో భాగంగా ఇటు గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఉచితంగా ఫ్రీ బస్ కావచ్చు, ఇంకా అనేక రకాల హామీలు ఇస్తూ ఉన్నది, కొంతవరకు నెరవేర్చింది. మరి బీజేపీ పార్టీలో చూసుకుంటే టికెట్లలోనే నడిచింది, మొన్నటి వరకు టికెట్లలో నడిచింది. ఏపీ జితేందర్ రెడ్డి పార్టీ చేంజ్ కావడం అంటే ఇట్లా క్యాడర్, ఒక మెజారిటీ క్యాడర్ ఉన్న ఏపీ జితేందర్ రెడ్డి గతంలో ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచి మహబూబ్నగర్ ఎమ్మెల్యే అభ్యర్థిగా బీజేపీ నుంచి ఎవరైతే ఏపీ జితేందర్ రెడ్డి ఉన్నాడో ఆయన కొడుకునే, స్వయంగా ఆయన కొడుకునే ఎమ్మెల్యే బరిలో నిలబెట్టిన పరిస్థితి. సో అప్పుడు మరి యెన్నం శ్రీనివాసరెడ్డి గెలిచిండు, అదంతా మనకు తెలిసిన విషయమే. ప్రస్తుతం అయితే లోక్సభ ఎన్నికల్లో బీజేపీ పార్టీ మాత్రం కొంతవరకు అలర్ట్గా ఉండాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఇటు బీసీ సంఘాలు కావచ్చు, బీసీ నాయకుడైన బండారు శాంతికుమార్ కావచ్చు, ఇరువైపులా సైలెంట్గా ఉన్నారు. ఇటు బండారు శాంతికుమార్ బీసీ సంఘాలను మాకు మద్దతు ఇవ్వండి, బీసీ నాయకునికి టికెట్ అవసరం, తప్పకుండా బీసీ నాయకునికి సపోర్ట్ చేయాలి, తప్పకుండా ఈ లోక్సభ స్థానాన్ని బీసీ నాయకుడే కైవసం చేసుకోవాలి, బీసీ వర్గాన్నే ఈ లోక్సభలో బీసీ వర్గ జెండా ఎత్తాలి, తప్పకుండా బీసీ జెండా అనేది నిలబెట్టాలి మన ఉమ్మడి పార్లమెంట్ జిల్లాలో, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో అని చెప్పి బండారు శాంతికుమార్ గత కొన్ని రోజులుగా అనేక ప్రెస్ మీట్లు పెట్టిండు. ఇప్పుడు సైలెంట్గా మారిండు. ఇప్పుడు సైలెంట్గా ఉండడంతో పాటు బీసీ సంఘాలు కూడా ఎక్కడ చూసినా కూడా బీసీ నాయకుడికి ఎందుకు ఇవ్వలేదు బీజేపీ పార్టీ టికెట్ అనే కోణంలోనే తప్పకుండా అన్ని రకాల సంఘాలు ఇప్పుడు జాతీయ సంక్షేమ సంఘం కావచ్చు, బీసీ సంఘం, ఇంకా వేరే రకరకాల ప్రాంతీయ సంఘాలు, బీసీ సంక్షేమ సంఘానికి సంబంధించిన ప్రాంతీయ సంఘాలు కూడా పూర్తి స్థాయిలో బీజేపీ పార్టీ కొంతవరకు వ్యతిరేకంగా ఉన్నట్టు మనకు సమాచారం. సో చూద్దాం, వెయిట్ చేద్దాం. మరి బీజేపీ అధిష్టానం మరి బీసీ సంఘాలని పిలుచుకొని మాట్లాడుతుందా, మౌనంగా ఉన్న శాంతికుమార్ సార్తోన మరి మాట్లాడి ప్రెస్ మీట్ పెట్టిస్తుందా, లేకపోతే మరి బీజేపీ పార్టీకి సపోర్ట్ చేయండి బీసీ ప్రజలందరూ, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, ఉమ్మడి మహబూబ్నగర్కి సంబంధించిన పార్లమెంట్ వ్యాప్తంగా ఉన్న బీసీ వర్గ ప్రజలు దాదాపు 60% మంది ఉన్నారు. అట్లాంటి సందర్భంలో మరి బీజేపీ పార్టీ ఇట్లే సైలెంట్గా వెళ్ళి సైలెంట్ రాజకీయాలు చేసుకొని మరి బీసీ వర్గాన్ని పట్టించుకోకుండా కేవలం వాళ్ళ ఓన్లీ అంటే ఈ ఒంటెద్ది పోకడ పోయి మేము ఎన్నికల్లో గెలుస్తామని చెప్పి బీజేపీ పార్టీ భావిస్తుందా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ లాగా మరి అందరినీ సమన్వయపరిచి అందరితో చర్చలు జరిపి అన్ని వర్గాలను కలుపుకుపోయే ప్రయత్నం చేస్తుందా లేదా అనేది వెయిట్ చేద్దాం.